T1 Telugu న్యూస్కు స్వాగతం. కర్ణాటక రాష్ట్రం చిక్కబళ్ళాపురం జిల్లా chintamani తాలూకు కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఉండే యనమలపాడి గ్రామంలో నివసించే వైఆర్ నరసింహప్రసాద్ ఇంటి దగ్గర ఉచిత ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసినారు. ఈ శిబిరం రాఘవేంద్ర గ్రామీణ ఆరోగ్య సేవా సంస్థ, Q medical center, సమర్థ సేవా ట్రస్ట్ మరియు శ్రీక్షేత్రం konakuntlu శ్రీ యోగీశ్వర యాజ్ఞవల్క ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో శిబిరం ఏర్పాటు చేసినారు. హెల్త్ క్యాంపులో general medical test, BP, sugar పరిశీలన, కన్నుకు సంబంధించిన I test, కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, నడుము నొప్పులకు మెడిసిన్ ఇచ్చి సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంలో Q medical center వైద్య నిపుణుల బృందం, సరదేవ్ కన్నాసుపత్రి నిపుణులు మరియు శ్రీక్షేత్ర konakuntlu శ్రీ యోగీశ్వర యాజ్ఞవల్క ట్రస్ట్ సభ్యులైన ఇరణ్యపల్లి నాగరాజస్వామి, యనమలపాడి వైఆర్ నరసింహప్రసాద్, గోపాలకృష్ణ, ప్రకాష్, డ్రైవర్ నరసింహమూర్తి, సచ్చిదానంద, శ్రీనివాసమూర్తి, ఆర్ త్రివిక్రమ్ తదితరులు పాల్గొన్నారు.